ఎవడో పెట్టిన కొడుకు ఈ దేశంలో నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ అటు ఇటు అని మాటలు వినపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ లాభంలే.
సార్, ఇది ఎప్పటి నుంచి వచ్చింది? మీరు మూడు దశాబ్దాలుగా ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఇంత ఖర్చు ఎన్నికలు
ఈ పరిస్థితి సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి మొదలై మొదలై ఇవాళ పరాకాష్ఠ.
ఎవరితో, ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి?
అందరూ అందరూ ఇప్పుడు corruption, whatever it may, for example నేను చెప్తున్నా, నేను కరప్ట్ అనుకుందాం, ఒక మామూలు వ్యక్తిగా కరప్ట్ అనుకుందాం. నేను నా కొడుకు కూతురు నా సంసారం కోసం ఒక కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కాకపోతే రెండు కోట్లు చాలా అత్యాశ పడితే రెండు కోట్లు సంపాదించాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ అట్లా లేదు కదా. ఎందుకు? ఏ వాళ్ళకు వాళ్ళ పా పిల్ల పాపలకు కాదు ఆ కరప్షన్. రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఒక్కొక్క గవర్నమెంట్లో కరప్షన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ల కోసం జరుగుతుంది. వాళ్ళ పిల్ల పాపల కోసం అయితే రెండు మూడు నాలుగు ఐదో పెట్టుకుని సాధించుకున్నారు. ఈ ఈ దుర్మార్గాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలి. మూడవ తారీఖున ఆయన వస్తాడు. ఎవరో జస్టిస్ చలమేశ్వరరావు. మంచి మంచివాడికి ఓట్లు పడతాయి, ప్రజల్లో కలిసి పిలిచిన వాడికి ఓట్లు పడతాయి, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న వాడికి ఓటు పడుతుంది. Postal ballot, some of my friends they have purchase at the rate of two thousand rupees and two thousand five hundred. అడగాల్సిన సమయం ఆసన్నమైంది. I'm ready to catch the bell. ఇది this I want to do it right from third onwards. Will meet and will do it. అది next month, somewhere years in the next month I will gather all the people at Hyderabad and I will start this.
ఏంటి సార్?
సార్, దీనికి ఏమైనా ఆర్గనైజేషన్ పేరు కానీ అట్లా ఏమైనా పెడతారా?
పేరు లేదు, వంకాయ లేదు, ఎలక్షన్లో సంస్కరణం అంతే. జేసీ లేదు, పాసి లేదు.
మీరే అధ్యక్ష, మీరే ఉంటారా సార్ మెయిన్? మీరే మెయిన్?
నేను మెయిన్ కాదు, నా పేరు ఎంతమంది తెలుసు, నా చెప్తే ఎంతమంది వింటారు. Eminent people of our state.
Sir, గతంలో ఇలాంటి ఎమినెంట్ పీపుల్ చాలా పెట్టారు, వేదికలు పెట్టారు, ఎన్నికల్లో ధన ప్రవాహం నియంత్రించడానికి, కానీ ఏం సక్సెస్ అవ్వలేదు.
అది వేరే, ఇది వేరే, అది వేరే, ఇది వేరే. Hundred percent I will succeed.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.